తీర్చిదిద్దారు. ఆ తర్వాత వారు వివిధ వ్యాపారాల్లో ఉన్నారు. ఆసియా ఖండంలోనే అతి పెద్దదైనటువంటి తలమానికంగా ఉన్నటువంటి రామోజీ ఫిలిం సిటీని నిర్మించారు. ఇంకా అనేక, ఆయన ఒక మోడల్. ఆయన తన పెన్నుతోటి సమాజాన్ని నడిపించారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆయన 88 ఏళ్ల వయసులో మరణించారు. వారికి సంతాప సూచకంగా జరిగేటటువంటి ఈ సభకు అధ్యక్షత వహించవలసిందిగా జిల్లా అధ్యక్షులు వనం వెంకటేశ్వర్లు గారు.
రామోజీరావు గారిని గురించి వనానికి సరే మిగతా మిత్రులందరికీ తెలిసినంత నాకు పెద్దగా తెలియకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు అందులో సంస్థలో పనిచేశారు, యాక్సెస్, డైరెక్ట్ యాక్సెస్ ఉండేది. ఏదేమైనా నాకు తెలిసిన రామోజీరావు గారు, నేను విన్న రామోజీరావు గారు, నేను చూసిన ఇక్కడ ఖమ్మం రిక్కాబజార్ స్కూల్లో సారా వ్యతిరేక ఉద్యమంలో వచ్చి ఆయన స్పీచ్ ఎట్లుండేదంటే ప్రింటెడ్ దీనిలో చదివేవారు తప్ప ఒక అక్షరాన్ని పక్కకి పోయి చదివేవారు కాదు. చేసిన రామోజీరావు గారు ఒక మంచి సంఘ సంస్కర్త. ఈ దేశం బాగుండాలని, ప్రజలు బాగుండాలని నిత్యం పరితపించిన మహా యోధుడు. మనవాళ్ళు చెప్పినట్టుగా అక్షర యోధుడు రామోజీరావు గారు. ఆయన నమ్మకానికి విశ్వాసానికి మారుపేరు. ఎందుకు అని అంటే ఒక నమ్మకాన్ని ప్రతి రంగంలో ఆయన ప్రవేశించారు. ప్రతి రంగంలో రామోజీరావు గారు తనదైన ముద్రనేశారు. అందుకనే ఆ రామోజీరావు గారు ప్రారంభించిన పత్రిక కానివ్వండి, తీసిన సినిమా కానివ్వండి, చేసిన పచ్చళ్ళు కానివ్వండి, పెట్టిన వ్యాపారంలో వస్త్రాలు కానివ్వండి, ఏవైనా కానీ రామోజీరావు గారు అంటే ఒక బ్రాండ్, మనకి నమ్మకం ఉండేది. అందులో పోయి కొనుక్కోవాలని ఒక ఆలోచన ఉండేది. ఆ పత్రిక చదవాలని ఒక నమ్మకం ఉండేది. ఆ పత్రికలో వచ్చినటువంటి వార్తలు విశ్వాసాన్ని కలిగించాయి. మొత్తం అనేక మందిని తయారు చేశారు ఈ పత్రికా రంగంలో. ముఖ్యంగా లెఫ్ట్ భావాలు ఉన్న వాళ్ళు ఎక్కువ ఈ పత్రికలో పనిచేసినటువంటి సందర్భం నాకు తెలిసినంత వరకు ఉన్నది. అందుకనంటే ఒక మెలికల్ లాంటి వాళ్ళకు కూడా ఏంటంటే అబద్ధాలు ఆడకూడదు, నిజాలే రాయాలి, మనం సమాజానికి ఉపయోగపడాలి, ఇలాంటి వాటిని ఆయన నేర్పినటువంటి మహానుభావుడు. అందుకని ఏంటంటే రామోజీరావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ, ఒక శక్తి. ఆయన శక్తిగానే ఆయన జీవితాన్ని కొనసాగించారు. నిజంగా రామోజీరావు గారు 100 సంవత్సరాలు బతుకుతారని నేను అనుకున్నా. ఎందుకంటే ఆయన నిర్మాణం అలాంటిది, ఆయన ఆహార అలవాట్లు కూడా అలాంటివి. ఆయన ఎక్సర్సైజులు చేస్తారని, రోజు నడుస్తారని, పర్వాలేదని అప్పుడప్పుడు వింటుంటాం. ఆ విధంగా ఆయన ఏ వ్యవస్థని నెలకొల్పినా అందులో ఇది ఉన్నారు, ఆరోగ్యంగా బాగున్నారు అనుకున్న సందర్భంలో ఈ 3-4 రోజుల క్రితం హాస్పిటల్లో చేరారని నిన్ననే మేము చూసింది ఏంటంటే, మేమందరం హైదరాబాద్ పోయినప్పుడు వాట్సాప్లో వస్తే సీరియస్గా ఉందని చూసాం. చాలా బాధేసింది. అట్లాంటి వ్యక్తులు మనకి దొరకటం అనేది బహుఅరుదు. ఇట్లాంటి వ్యక్తులు మనకి దొరకరు. ఒక సమాజాన్ని ఒక క్రమశిక్షణాయుతంగా నడిపించాలనే తపన, తాపత్రయం ఆయనలో నిరంతరం కనపడింది. రాతల్లో కానీ పోతల్లో కానీ. ఇప్పుడు టైమ్స్ ఒక ఇంగ్లీష్ పత్రికను కూడా పెట్టారు, కానీ దాన్ని మధ్యలో మూసేశారు. న్యూస్ టైం. తర్వాత ఈనాడు చాలా సక్సెసివ్గా ప్రపంచంలోనే అరుదైన ఇదిలా నడిపినటువంటి పత్రికల్లో ఈనాడు ఒకటి ఉంది. మలయాళ మనోరమ వాటికి వీటికి సర్క్యులేషన్లు ఉండొచ్చాం, కానీ ఈనాడుకున్నటువంటి విశ్వసనీయత మరి దేనికి లేదు. ఈనాడులో వచ్చిందంటే గెజెట్గా భావించిన అధికారులు మనం చాలామందిని చూసాము. అందుకని ఏంటంటే ఆ విధంగా ఒక వ్యవస్థని, ఒక దీన్ని నెలకొల్పారు. అనేక మందిని కలం సైనికులుగా తయారు చేశారు. నిజంగా వారి వల్ల అనేక మంది, అనేక కుటుంబాలు బాగుపడి ఇదైన సందర్భాలు మనం చూసాం. అందుకని ఆ అక్షరయోధునికి, ఆ మహానుభావుడికి, ఆయనకి పద్మవిభూషణ్ అనేది భారతరత్న తర్వాత అత్యున్నతమైనటువంటి పురస్కారం లభించింది. నిజంగా ఆయన దానికి అర్హుడు. ఎవరెవరికో ఇస్తున్నారు కానీ ఇట్లాంటి వాళ్ళకి ఇవ్వాల్సిన
ఇక్కడ సమావేశం కావడం అత్యంత బాధాకర విషయం. పత్రికా రంగానికి సరికొత్త నిర్వచనం అందించిన అక్షర యోధుడు, ఈనాడు గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత, ఈనాడు పత్రిక దినపత్రిక వ్యవస్థాపకులు స్వర్గీయ శ్రీ చెరుకూరి రామోజీరావు గారు ఈరోజు తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో అస్తమించారు. ఇది తెలుగు పత్రికా రంగానికి తీరని లోటు. ఆయన మీకు చాలామందికి ఇప్పుడు కొత్తగా వచ్చిన తరానికి తెలియని విషయం ఏంటంటే, ఆయన ఖమ్మం నుంచే ఆయన తన ప్రస్తావాన్ని ప్రారంభించారు. ఖమ్మంలో విత్తన ఎరువుల షాపు ఏర్పాటు చేసి ఇక్కడి నుంచే తన వ్యాపార రంగాలు దుఃఖభారంతో ఉండాల్సిన సమయం ఇది. నాతో పాటు చాలామంది ఇక్కడ ఈనాడు సంస్థలో పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రజెంట్ ప్రస్తుతం పనిచేస్తున్నారు. నేను నల్గొండ రూరల్ రిపోర్టర్గా చాలా కాలం పనిచేసి ఆ తర్వాత వార్తల్లోకి కొత్తగా ఎస్టాబ్లిష్ కావడంతో అటు పోయిన వాడిని. ఇక్కడి నుంచి మన ఇప్పుడు గోగిరెడ్డి గారు అయితేంది, వెంకట్రావు గారు అయితేంది, వేణు అయితేంది, కళ్యాణ్ అయితేంది,
ఒక దుర్దినం. మీడియా రంగంలో పనిచేసిన మనందరికి కూడా ఒక దుర్దినమైనటువంటి రోజు. సరే, నేను రామోజీ సంస్థల్లో పనిచేయనప్పటికీ నాకు కొంత చిన్నప్పటి నుంచి కూడా ఒక అనుభవం ఉంది. మాది రైతువారి కుటుంబం. మా బాబాయి, మా మేనమామలు వీళ్ళందరూ అన్నదాత అనే పత్రిక ఉండేది నా చిన్నతనంలో. ఆ పత్రికలో వచ్చిన ఐటమ్స్ చదివి వ్యవసాయంలో ఇగో ఇందుట్లో ఇది వచ్చింది, దీని మీద ఈ మార్పు చేసుకుంటే ఎట్లా ఉంటుంది, దీని పద్ధతి ప్రకారం వ్యవసాయం చేసుకుంటే ఎట్లా ఉండేది అనేది చర్చించుకుంటూ ఉండేవాళ్ళు. అప్పుడు నేను అన్నదాత పుస్తకాన్ని కూడా తిరిగేస్తూ ఉండాను. అట్నే ఇంకోటి మహిళల కోసం చతుర విపుల అనే ఒక పుస్తకాలు ఉండేవి. అవి నెల మాసపత్రికలు వచ్చాయి. అవి కూడా మహిళలు తెప్పించుకొని మహిళలు కూడా చదువుతుండేవాళ్ళు. అదేవిధంగా ఎన్ని పత్రికలు ఉన్నా అన్ని చదివినా మనం జర్నలిస్టులుగా అన్ని పత్రికలు సరే ఒకప్పుడు డైరెక్ట్ తిరిగేసాం, ఇప్పుడు నెట్లో తిరిగేసుకున్నా కానీ ఫైనల్గా ఈనాడులో చదివాకనే మనం ఒక కంక్లూజన్కి వచ్చి మనం ఒక డెసిషన్ తీసుకుంటాం ఆ వార్తకు సంబంధించి. అంత ఇదిగా పత్రికా రంగాన్ని కానీ లేదా ఆయన ఇతర వ్యాపార రంగాల్లో కానీ ఏ రంగంలోకి వెళ్ళినా కానీ ఆ రంగంలో నిష్ణాతుడయ్యి పద్మవిభూషణ్ అవార్డు, అనేక డాక్టరేట్ బిరుదులు పొందినటువంటి రామోజీరావు గారికి నారద్ తరఫున, ఎలక్ట్రానిక్ మీడియా కమిటీ తరఫున కూడా విప్లవ నివాళులు అర్పిస్తూ, విప్లవ నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఆపేసిన ఈనాడులో అక్షరాభ్యాసం నుంచి గర్వంగా చెప్పగలను. కానీ ఆయన మీడియా ఉన్నంతకాలం రామోజీరావు గారు ఇప్పటికీ చిరస్థాయిగానే ఉంటారు. ఆయన లేని రోజు మాత్రం ఎవరికి తెలుస్తుంది. కానీ ఆయన కొన్ని అంశాలు మాత్రం ఇప్పటికీ భవిష్యత్తు తరాలు కూడా అనుసరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీడియా రంగంలో రోజు రోజుకి చాలా మార్పులు జరుగుతున్నా రామోజీరావు గారు మొదటి నుంచి కూడా తాను నమ్ముకున్న సిద్ధాంతాన్ని ఎక్కడ కూడా అమ్ముకునే పరిస్థితి కాదు. ఎందుకంటే 2004 తర్వాత 2004లో ఈటీవీ రిపోర్టర్ ఫస్ట్ ETV 2 వచ్చినప్పుడు వరంగల్లో పనిచేశాను. ఆ సమయంలో కూడా అంతకుముందు ఈనాడు ఖమ్మంలో చేసినప్పుడు కూడా, తర్వాత వరంగల్ జిల్లా కానీ ఏ జిల్లాలో ఎక్కడ చేసినా కూడా ఆయన ఒక అంశాన్ని ప్రస్తావించారు. ఏంటంటే వ్యాపారం అనేది వేరు, మీడియా రంగం అనేది వేరు. అక్షరాలతోటి ప్రజా సమస్యల పరిష్కారంతో పాటు రాజకీయ నాయకులు దిశానిర్దేశం చేయాలి, అంతే తప్ప రాజకీయ రంగం లేకపోతే వ్యాపార రంగాన్ని మీడియా రంగంతో ముడిపడకూడదని చెప్పేసి ఇప్పటికి కూడా ఆ అంశాన్ని కొనసాగిస్తున్నాడు. చాలా మంది మిత్రులు చెప్పారు. కానీ ఈనాడు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా స్టిల్ ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఆయన వ్యాపారం సంబంధించి సపరేటు, మీడియా రంగం సపరేటు. కానీ చాలా మంది ఇప్పుడు వచ్చిన సంవత్సరాన్ని 1 కోటి రూపాయలు పెట్టి 100 కోట్లు సంపాదించాలనే ఆ రకంగా ఆలోచిస్తున్నారు తప్ప రామోజీరావు ఒకటే చెప్పాడు, నిజాయితీగా నిక్కచ్చిగా మీడియా రంగంలో కనుక రిపోర్టర్గా ఎదగాలంటే అతనికి ఆర్థిక లావాదేవీలు అంటూ ఏమి ఉండకూడదు. అందువల్ల యాడ్స్ అనేది కూడా రిపోర్టర్కి సంబంధం లేదని చెప్పి మొదటి కూడా ఆయన నమ్మాడు. ఈనాడు కూడా ఇప్పటికీ అది కొనసాగిస్తున్నాడు. నాకు 9.5 సంవత్సరాల్లో చాలా అవకాశాలు ఈనాడు ద్వారా వచ్చాయి. మొట్టమొదటి 97లో ఈనాడులో చేసినప్పుడు కూడా Khammam date line, Khammam municipality reporter చేశా. ఆ తర్వాత డోర్నకల్ కానీ మహబూబాబాద్ కానీ చేసినప్పుడు 2004లో ETV 2 చేసినప్పుడు అంటే వాస్తవంగా
సంతాప కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి జిల్లా అధ్యక్షుడు వాన వెంకటేశ్వర గారికి, జిల్లా కార్యదర్శి ఏని వెంకటేశ్వరరావు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర ఉపాధ్యక్షులు రామనారాయణ గారికి, రాష్ట్ర కమిటీ మిత్రులు, బ్యూరోలు, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు రామోజీరావు గారి వార్త మనకు చాలా విషాదం. సరే, మన మిత్రులు చాలా రకాలుగా చెప్పారు. నేను వాటన్నిటిని ఏకీభవిస్తూ రామనారాయణ గారు చెప్పినట్టుగా రామోజీరావు అనే వ్యక్తి ఒక వ్యవస్థ, ఒక శక్తి. ఎందుకంటే మనం ఎంతసేపు ఒక ఈనాడు పేపర్నే చూసుకుంటున్నాం, కానీ ఆయన పచ్చళ్ళ వ్యాపారం చేసిన, పేపర్ నడిపిన, ఛానల్ నడిపిన, చిట్ ఫండ్ పెట్టిన, ప్రభుత్వాలని శాసించిన, ప్రభుత్వ గెజిట్ నోటిఫికేషన్లో ఒక సందర్భంలో ఆయన ద్వారా వచ్చిన, అంటే ఆయనలో ఒక స్పృహ ఏంటంటే సమాజానికి సేవ. ప్రతి మనిషికి తన స్వార్థం ఉంటుంది, అది వేరే విషయం. సమాజానికి సేవ చేయాలి, సమాజంలో అట్టడుగు వర్గాలు కానీ ప్రజలను చైతన్యవంతులు చేయాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగించాలి. అది ఈనాడు పేపర్ కావచ్చు, చిట్ ఫండ్ కావచ్చు, పచ్చళ్ళ వ్యాపారం కావచ్చు, నూనెల వ్యాపారం కావచ్చు, టీవీ రంగం కావచ్చు, స్టూడియో కావచ్చు, ఫిల్మ్ సిటీ కావచ్చు. ఇవాళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కొన్ని లక్షల మంది ఇవాళ రామోజీ వ్యవస్థలో పనిచేస్తున్నారంటే అంత గొప్ప మహానుభావుడు. అంటే ఆ స్పృహ గొప్పది. ఆ మనిషికి ఇలా సమాజాన్ని ఇలా చైతన్యపరచాలా, సమాజాన్ని ఇలా ఆదుకోవాలి, సమాజంలో ఇట్లా నా పాత్ర అంటూ ఒక తనకు తాను సృష్టించుకున్నాను. నేను పొద్దున ఈటీవీలో చూస్తుంటే రామోజీ పేరు కూడా ఆయనే పెట్టుకుండంట. నాకు ఆశ్చర్యం వేసింది. పేరు వాళ్ళ తాత
రామయ్య అసలు పేరు.
రామయ్య అసలు పేరు అయితే దాన్ని రామోజీగా, రామోజీ రావుగా ఆయనే మార్చుకున్నంట. అంటే తన పేరును కూడా తానే మార్చుకొని, తన జీవితాన్ని మార్చుకొని, ఇలా లక్షల మంది జీవితాలు మార్చి ఒక అద్భుతమైన శక్తిగా, వ్యక్తిగా, వ్యవస్థగా, ఇంకొక పెద్ద గొప్ప మనోళ్ళు చెప్పినట్టుగా మేరు శిఖర పర్వతంగా గొప్ప ఇన్స్పిరేషన్, ఒక ఇన్స్పిరేషన్ ప్రతి ఒక్కరికి. మన జర్నలిస్టులే కాదు, ప్రతి ఒక్కరికి, వ్యాపారం చేసేవాడికి ఇన్స్పిరేషను, జర్నలిస్ట్కి ఇన్స్పిరేషను, రాజకీయ నాయకుడి ఇన్స్పిరేషను, ప్రభుత్వాలకు ఇన్స్పిరేషను. ఈ ఒక పెద్ద వ్యవస్థ నిర్మాణం ఇది. సరే, రామోజీరావు తర్వాత ఏంటి, రామోజీరావు ముందు ఏంటంటే ఆయన ఏనాడు కూడా తల వంచలే. ఎన్నో ప్రభుత్వాలు ఆయన్ని కొట్టాలని చూసినా, అంటే ఇందులో మనం ఏ ప్రభుత్వం అయినా కానీ అతనిలో ధైర్యం, ధీరోదాత్తత, అంటే ఎవరికి తల వంచలే, ముఖ్యమంత్రులకు తల వంచలే, ఏ నాయకుడికి తల వంచలే, ఎదుర్కొన్నాడు. శక్తిగా అమెరికా అధ్యక్షుని తీసుకొచ్చి ఆడ ఫిల్మ్ సిటీలో పెట్టి ఆటాడిచ్చాడు. పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు వచ్చి ఇది చేశారు.
అంటే దైనిక భాస్కర్కి దాదాపు భాషాపరంగా 70% ఉంది.
లిటరసీ ప్రకారంగా మన మనోరమకి పాఠకులు ఎక్కువ ఉన్నారు. కానీ 10% ఉన్న ఈ తెలుగు ప్రజలకి మీ భారతదేశ మీడియా రంగంలో ఒక పెద్దన్న పాత్ర పోషించిన రామోజీరావు గారి అశ్రునివాళి అర్పిస్తున్నాం. ముఖ్యంగా చెప్తే ఆశ్చర్యంగా ఉంటుంది. మామూలుగా మరి ఈనాడుకి మన సేవలు దక్కే అవకాశం లేకుండా పోయింది.
అవకాశం కల్పిస్తారు.
అవకాశం వచ్చింది. వెంగళరావు గారు రాఘవేంద్రరావు గారి బంధువు వెంగళరావు గారు ఇల్లేందు ఆయన వెంగళరావు గారితో చెప్పి వీడిని ఏదైనా పెట్టామంటే సరే ఓకే. ఆయన డైరెక్ట్ మా ఈ డాక్టర్ మల్లికార్జున స్వామి హాస్పిటల్ నుంచి టంకాలు ఫోన్ చేసి రామోజీరావు అరే అనేవాడు వెంగళరావు గారు, ఎవ్వరికి ఇది లేదు రా అని అంటే, నేను ఒక కుర్రాడిని పంపిస్తున్నా వాడిని పెట్టుకోవాలంటే పంపించండి గురువు గారు అంటాడు వెంగళరావు గారిని, గురువు గారు అంటే. ఎందుకంటే రామోజీరావు ఎదుగుదలలో ఎన్టీ రామారావు, చంద్రబాబు ఎవరు కాదు, జలగం వెంగళరావు. దసపల్లా హోటల్ నుంచి ప్రతి అంశంలో ప్రతి విషయంలో ఆయనకి బెన్నంటి గురువు గారు అనేది ప్రథమ తాంబూలం. ఎందుకంటే ఎన్టీ రామారావు వెంగళరావుని ఈ రాష్ట్రానికి ఏం చేశాడు అని చెప్పని ప్రశ్నిస్తే ఇదే మా మల్లికార్జున స్వామి హాస్పిటల్లో గురుగారు ఎన్టీ రామారావు తిట్టిందంటే వాడిని ఒక తన్నుదంతా వాడు స్టూడియోకు శంకుస్థాపన చేసిన ప్రారంభించిన రమ్మను వాడిని తమిళనాడులో పడతారని చెప్పండి. అదే హెడ్డింగ్ని ఈనాడులో వేశాడు. గురువుగారు అనే సంపొంది ఒక వాళ్ళ నాన్న తర్వాత ఆయన స్నేహితుడి తర్వాత వెంగళరావు ఒక్కడే అరే అనేవాడు. 78లో నేను డిగ్రీ అయిపోయిన తర్వాత ఆయన పిలిస్తే పంపించండి నేను తీసుకుంటాను. కాకపోతే ఏంటంటే ఆయన ఒక షరతు పెట్టాడు వెంగళరావు గారు, నా దగ్గర మాట్లాడినట్టు ఆయన దగ్గర మాట్లాడితే కలవదురా అంటే అయితే నేను దుబాయ్ నేను పోనన్నా. అది విషయం. అయితే ఏ రంగంలో అయినా ఆయన పచ్చల రంగంలో కానీ, మా చిట్ ఫండ్ రంగంలో కానీ, పాత్రికేయ రంగంలో కానీ ఒక ట్రెండ్ సెట్టర్గా నిరూపించాడు. దేశవ్యాప్తంగా ఆ కమాండింగ్, ఆ శాసించే తత్వాన్ని మీడియా రంగం ద్వారా వస్తున్న ప్రతి జర్నలిస్ట్కి కూడా ఉపదేశంలో ఒక గీత ఉపదేశంలా కూడా ఆయన రామోజీరావు గారు ఎదిగిన తీరు మాత్రం అనితర సాధ్యం. ఎందుకంటే ఇక్కడ ఖమ్మంలో ఆయన వ్యాపార పరంగా పూర్తి స్థాయి నష్టపోయి వదిలిపెట్టిన సందర్భాలని ఆయనకి నీడగా నిలిచింది వెంగళరావు గారు, ఆయనకి సలహాలు ఇచ్చింది నీడగా వెంగళరావు గారు. ఏ రంగంలో అయినా సరే ఆయనకు చెప్పకుండా చేయని వ్యక్తి అయినా ఎవరంటే తండ్రి తర్వాత వెంగళరావు గారికే ప్రథమ ప్రాధాన్యత ఇచ్చారు. అయితే ఈ ఒక ఇన్స్పిరేషన్గా అంటే పత్రికా రంగం కానీ వ్యాపార రంగంలో కానీ రామోజీరావు ముందు రామోజీరావు తర్వాత అనే విధంగా అంటే 1990, 92, 93 వరకు కూడా ఆంధ్రప్రభ ఛాయలు, గోయంకా వీళ్ళు ఇండియన్ ఎక్స్ప్రెస్ ఛాయలు ఎక్కువగా ఉండేది. ఢిల్లీలో కూడా ఆంధ్రప్రభ ఇండియన్ ఎక్స్ప్రెస్ అంటే భయపడేవారు, ఇందిరాగాంధీ కూడా భయపడే సందర్భాల్లో, శాసించిన సందర్భాలు ఆ నీడ నుంచి తప్పుకుంటూ రామోజీరావు ప్రస్థానాన్ని వైభవంగా అంటే తమిళనాడులో కోయంబేడు మార్కెట్ ఉంది కదా, 4:30 పేపర్ వచ్చింది. నాకు ఆశ్చర్యపోయింది. ఇదేంటి అంటే ఇక్కడ తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారు, బరంపూర్లో వస్తుంది, అక్కడ మన ఒరిస్సాలో బరంపూర్లో తెలుగు వాళ్ళు ఎక్కువ శాతం ఎక్కడున్నా ఇక్కడ ఎట్లా పేపర్ వస్తుందో అక్కడ కూడా అదే పేపర్ వచ్చింది ప్రతిరోజు. ఇంకొకటి ఏంటంటే ప్రతిభావంతులు ప్రతి ఇంకోటి ఏంటంటే ఆయన ప్రతిభావంతుల్ని ప్రోత్సహించాడు. క్యాస్ట్లు చూడాలి, సెక్యులర్ భావాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. ముందంజలో ఉన్నాడు. ప్రతి సమస్యని సునిశ్చితంగా, ఎందుకంటే టిక్కుబెట్టి రాశాడు, వేణు చెప్పిన టిక్కుబెట్టి అతను పిలిపించి ప్రోత్సాహక ఇవ్వటం అనేది. ఇంకొకటి కూడా ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా జీతాలు వస్తాయో రాదో లే కానీ 31వ తారీఖు సాయంత్రానికి జీతాలు పట్టడం అనేది రామోజీరావు గారు, హెచ్ఎంటీవీ వామన్ రావు మాత్రమే దీన్ని సాధించారు. ఒకటి హెచ్ఎంటీవీలో ఏం తెలుసా, 31వ తారీఖు ఆదివారం అంటే 30వ తారీఖు శనివారం సాయంత్రం 4 గంటలకు జీతాలు పడుతుంది. ఇప్పటికి కూడా పడుతుంది కొంతమంది తప్ప. కానీ ఒక వ్యవస్థని, ఒక సంస్థని ఎలా నడపాలి అనే దానికి మార్గదర్శకంగా ఉన్న రామోజీరావు, ఎందుకు మన తెలుగువాడు కావటం ఆ గర్వం అనేది మాత్రం ఇప్పటికీ ఉంది. అంటే ప్రధానమంత్రి వచ్చినా, రాష్ట్రపతి వచ్చినా, ఎవరు వచ్చినా సరే ఆయన ఒకసారి కలుద్దామా.
నిలదీసి ఇండైరెక్ట్గా ఫోకస్ అంటే ఇలా అంటారు రామోజీరావు అట్లా లేకపోతే పువ్వులు ఎట్లా, ఎవడైనా ఏ వ్యవస్థ అయినా ప్రజా నాడిని పెట్టుకోతేనే సక్సెస్ అయింది. మనం ప్రజల్లో నాడి లేకుండా పెద్ద పత్రిక పెట్టుకుని పెద్ద ఛానల్ పెట్టి కృత్రిమ ఉద్యమాలు సృష్టించి కృత్రిమ వార్తలు రాస్తే సమాజం ఎప్పుడూ హర్షించదని మన జర్నలిస్ట్ మేధావులుగా మనం అనుకుంటాం. వాడి మీద బండరాయి వేసారు, వీడి మీద చిన్నరాయి వేసారు అని మనం గొప్పగా ఊహించుకుంటాం. కానీ అది సమాజం ఎప్పుడు బుద్ధి చెప్పాలో అప్పుడు చెప్పొద్దు. మనం ఆ పైశాచికాలంలో కొద్దిసేపు పడినా తర్వాత టైం వచ్చినప్పుడు కాలం బుద్ధి చెప్తుంది. కాబట్టి ఎప్పుడైనా నైతిక విలువలు మన క్రమశిక్షణ ఇలా ఈ సంస్థలో ఉండడం వెళ్ళిపోవచ్చు.
బాధాతప్త వేళ, ఈ బాధాతప్త వేళ మనందరం సమావేశం కావడం, పత్రికా రంగానికి మనకు ఒక అక్షర శిఖరంగా నిలిచిపోయి అద్భుతాలు సృష్టించడంలో పాత్రికేయ రంగానికి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చి, అది ఏ రకంగానే కానీ పాత్రికేయుడు అంటే ఒక ఉద్యోగి కాదు, ఒక సమాజ సేవకుడు. ఆయన వాడి ఆ పాత్రికేయుడికి అన్ని రంగాలకు సంబంధించిన అవగాహన, ఆలోచన ఉండాలని ఫస్ట్ నేర్పింది మేము పనిచేసిన ఈనాడు. ఈనాడులో మాది ఒక సువర్ణ అధ్యాయం. ఈనాడు రామోజీరావు గారితో, చైర్మన్ గారితో నాకు మీటింగ్ జరిగినప్పుడు, అంటే మేము అప్పటికి రాలేదు, మీటింగ్ జరిగినప్పుడు ఖమ్మంలో సాంబశివరెడ్డి గారి ఏజెంట్ 6000 సర్క్యులేషన్ ఖమ్మం టౌన్లో వచ్చింది. వాళ్ళు రాష్ట్రంలో పెద్ద పెద్ద జిల్లాలు నల్గొండ, కరీంనగర్, వరంగల్, ఖమ్మం అనిపిస్తే ఖమ్మం టౌన్లోనే హైయెస్ట్ సర్క్యులేషన్ ఈనాడు. అప్పుడు ఏం చేయాలి, ఈ పాఠకులకు మనం ఇంకా చేరువ కావడానికి, వాళ్ళకు మనం వార్తలు ఇంకా మంచిగా ఇవ్వడానికి ఏం చేయాలని ఆలోచన వచ్చినప్పుడు ఖమ్మంలో స్లిప్ పేజీ పెట్టాలని, టౌన్ పేజీ పెట్టాలని ఫస్ట్ రాష్ట్రంలో ఈనాడు చరిత్రలో స్లిప్ పేజీ స్టార్ట్ అయింది. నేనైతే కరెక్టే అనుకోను, స్లిప్ పేజీ స్టార్ట్ అయింది ఖమ్మంలో. ఆ స్లిప్ పేజీ స్టార్ట్ అయిన అంటే టౌన్ పేజ్ అన్నమాట. ఆ టౌన్ పేజీకి మేము రిపోర్టర్లుగా ఫస్ట్ జాయిన్ అయ్యాం. ఖమ్మంలో నేను, కమల్ గారు, రఘురామ్ అని ముగ్గురు రిపోర్టర్లు తీసుకున్నాం. అది గాంధీ చౌక్ రైల్ మార్కెట్ పేజ్ అయింది. మా నుంచి స్టార్ట్ అయిన ఆ టౌన్ పేజీలు నిరంతరంగా నిరంతరంగా అన్ని రాష్ట్రాల్లో, తర్వాత అవి డివిజన్ పేజీలుగా రూపాంతరం చెంది, తర్వాత నియోజకవర్గ పేజీలుగా రూపాంతరం చెంది. అంటే ఈనాడు ఎదుగుదల, ఈనాడులో మాకు లభించిన ఒక మహోన్నతమైన అవకాశం అంత ఇంత కాదు. ఇందాక
వ్యవస్థాపకులు సుదీర్ఘకాలం పాటు ఆయన ఏది చేపట్టినా సరే తనే నంబర్ 1గా ఉండాలనే ఒక లక్ష్యంతో, క్వాలిటీ సర్వీస్ తోటి, అంటే పత్రికని సమాజ అభ్యున్నతికి గతంలో ఎలా ఉండేదో మనకు తెలియదు, కానీ ఈనాడు పత్రిక నడక ఎలా ఉండాలి అని ఆయన కోరుకునే వాళ్ళంటే పబ్లిక్ ఆలోచనని డ్రైవ్ చేయాలి, సమాజం అభ్యున్నతి దిశగా, అంటే రాజకీయాన్ని కూడా తను మూడ్.
ఆ రోజు అన్ని తెలుగు పత్రికల సంపాదకులతో ఒకరోజు ప్రయాస్ నడిచింది. ఆ తర్వాత కూడా ఈనాడు ప్రస్థానాన్ని చెప్తూ రామోజీరావు గారి గురించి చెప్తూ అక్కడ జరిగిన భాషా పండితులు వాళ్ళందరూ మాట్లాడినటువంటి మాటలతో నేను విన్నదాంతో ఇన్స్పైర్ అయ్యి చెప్పే విషయం ఏంటంటే, తెలుగు పత్రికా రంగంలో ఒక విప్లవాన్ని తెచ్చారు. ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి. దాంతోపాటు తెలుగు భాష అభివృద్ధి కోసం ఈనాడు రామోజీరావు గారి ద్వారా జరిగిన అభివృద్ధి ఎనలేనిది అని చెప్పేసి అనేక మంది కోరిన సందర్భం. ఎందుకంటే తెలుగు భాష సమృద్ధి జరగటం కోసం అనేక తెలుగు కొత్త పదాలను పరిచయం.
తీర్చి.